ఇప్పటి వరకు నేను కోల్పోయిన ప్రేమంతా కూడా చైతన్య రూపంలో నాకు దక్కింది, చైతన్య రూపంలో నా సొంతమైంది అని sobhita dhulipala వాళ్ళ పెళ్లికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసి ఈ విధంగా రాసుకొచ్చింది. సో ప్రజెంట్ అయితే sobhita dhulipala షేర్ చేసిన ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే రీసెంట్గానే వీళ్ళిద్దరి పెళ్లి చాలా ఘనంగా అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగింది. అంటే లిమిటెడ్ పీపుల్ని పిలిచినప్పటికీ పెళ్లి మాత్రం సాంప్రదాయబద్ధంగా, అంటే ఈ కొద్ది రోజుల్లో చూసుకుంటే ఎవ్వరు కూడా ఇంత సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకోలేదు, ఇంత ఘనంగా కూడా ఎవరు పెళ్లి కాలేదనే విధంగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే వీళ్ళ పెళ్ళి అయిన తర్వాత ఎంతమంది ఎన్ని ఛానళ్ళు, ఎన్ని వీడియోలు, ఎన్ని ఫోటోలు షేర్ చేసినప్పటికీ స్వయంగా శోభితాని షేర్ చేసిన ఈ ఫోటోలు వాటికన్నా ఎక్కువగా షేర్ అవ్వడం కానీ వాటికన్నా ఎక్కువగా వైరల్ అవ్వడం కానీ మనం చూస్తున్నాం. సో మొత్తానికి sobhita dhulipala తన కెరీర్ విషయానికి వస్తే ఒక మోడలింగ్ రంగాన్ని ఎంచుకొని ముందుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయితే తను ముందుగా వచ్చినప్పుడు చాలా మంది కూడా తను చాలా రకాలుగా అవమానించారంట. అసలు నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, దేనికైనా నీ ఫేస్ సెట్ అవుతుందా, కనీసం బ్యాక్గ్రౌండ్ మోడలింగ్ చేయడానికి కూడా నువ్వు సెట్ కావని విధంగా చాలా మంది చాలా అవమానిస్తూ కూడా మాట్లాడారంట. సో ఆ అవమానాలన్నింటినీ కూడా తను ఒక శక్తిగా మలుచుకొని కృషితోని పట్టుదలతోని ఏ కంపెనీ అయితే నీచంగా మాట్లాడిందో ఆ కంపెనీకే బ్రాండ్ అంబాసిడర్ స్థాయికి మాత్రం sobhita dhulipala ఎదిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తిరుగులేని వ్యక్తిగా తను ముందుకు దూసుకెళ్తుంది. వెనక్కి కూడా మళ్ళీ చూడకుండా మంచి మంచి సినిమాలు చేస్తూ, అంటే మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, ముఖ్యంగా బాలీవుడ్లో ఎక్కువ తనకి ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. సో మరి ఏదేమైనప్పటికీ తన జీవితంలో ఎన్నో అవమానాలు, ఎన్నో ఒడిదుడుకులు ఎన్ని ఫేస్ చేసినప్పటికీ తను కోల్పోయిన ప్రేమంతా కూడా చైతన్య రూపంలో నాకు దక్కిందనే విధంగా తను చెప్తుంది. సో ముఖ్యంగా చూసుకుంటే చైతన్య మాత్రం శోభితా ధూళిపాలని నన్ను చైతన్య చాలా బాగా లవ్ చేస్తాడు, ఎంతో బాగా అర్థం చేసుకుంటాడు, మా ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది అండ్ మేము కలకాలం ఇదే విధంగా ఎంతో హ్యాపీగా ఉంటామని నాకైతే నమ్మకం ఉంది, మా ఇంట్లో వాళ్ళందరి ప్రేమ కూడా నేను చైతన్యంలో చూసుకుంటున్నాను అనే విధంగా తను మాత్రం చెప్తూ ఫోటోలు షేర్ చేసింది.